హాయ్ ఫ్రెండ్స్, ఈనాడు దినపత్రికలో మరొక ఆర్టికల్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఈ ఆర్టికల్ హెడ్డింగ్ ఏంటంటే నగరాలకు ముంపు ముప్పు. ఈ విషయంలో ప్రస్తుతం ఉన్నటువంటి భద్రాచలం కూడా ఏం మినహాయింపు కాదు. భద్రాచలం కూడా వర్షం వస్తే మునిగిపోతుంటుంది. దీనికి సంబంధించినటువంటి అసలు సమస్య ఎట్లా వస్తుంది, దీనివల్ల ఎలాంటి నష్టాలు వాటిల్లుతున్నాయి, మరి ముంపు గురి కాకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే విషయాలు రచయిత ఈ ఆర్టికల్లో ప్రస్తావించారని చెప్పనుకుంటున్నా. ఒకసారి వాటిని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే it's related to పర్యావరణం, పర్యావరణానికి సంబంధించిన అంశం ఇది. ఏటా వానాకాలంలో నగరాలు, పట్టణాల్లోని ప్రధాన రహదారుల్లో వాననీరు నిలిచిపోతుండడం సాధారణంగా మారింది. కాలువల నుండి ప్రవహిస్తున్న మురుగునీటి వల్ల రకరకాల ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. దోమలు, ఇతర కీటకాలు వృద్ధి చెంది వ్యాధులు విజృంభిస్తున్నాయి. వరద నీటిలో మునిగిన ప్రధాన రహదారులో గంటల కొద్దీ ట్రాఫిక్ జాములు నగరవాసులకు ప్రత్యక్ష నరకాన్ని చూపిస్తున్నాయి. కాలనీలను వరద నీరు ముంచెత్తుతుంది. రక్షణ లేని నలాల వ్యవస్థ ఎంతోమంది ప్రాణాలను బలి తీసుకుంటుంది. ఏటా ముంపు ప్రాంతాల సంఖ్య పెరుగుతుంది. దానివల్ల రైలు, రోడ్డు మార్గాలు, వంతెనల వంటి మౌలిక వసతులకు నష్టం వాటిల్లుతుంది. నగర ఆర్థిక వ్యవస్థకు, అభివృద్ధికి విఘాతం కలుగుతుంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి మధ్య కాలంలో నగర వరదల్లో పదిహేడు వేల మంది దాకా మృత్యువాత పడినట్లు జలశక్తి మంత్రిత్వ శాఖ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. పంటలకు, ప్రజా ఆస్తులకు సుమారు రెండు పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్ల మేర నష్టం వాటిల్లింది. ప్రతి సంవత్సరం నగరాల్లో ఈ పరిస్థితి పునరావృతమవుతున్న విపత్తులను ఎదుర్కోవటంలో సన్నద్ధత లోప లోపిస్తుంది. పర్యావరణ వ్యవస్థల విధ్వంసం. పట్టణాలు, నగరాల్లో వరద ముంపు నివారణకు తగినన్ని సన్నాహక సహాయ తక్షణ సహాయ చర్యలు, శాశ్వత పరిష్కార మార్గ పరిష్కారాలు అవసరం. వర్షాకాలం రాకముందే తీరైన ప్రణాళికతో అధికార యంత్రాంగం సన్నద్ధంగా ఉండాలి. సాధారణంగా వర్షాకాలం వచ్చిన తర్వాత నాలాలు మూసుకున్న తర్వాత వాటి తెరిచేట ప్రయత్నం చేస్తారు. అట్లా కాకుండా వర్షాకాలం కంటే ముందుగానే వేసవి కాలంలోనే వర్షం నీరు ఎలా వస్తుందో గత ఏడాది సంభవించినటువంటి ముంపుని ఆధారంగా చేసుకుని నిలిచిన నీరు ఎక్కడైతే నిలిచిందో ఆ ప్రాంతాలను గుర్తించి వేసవి కాలంలో లోపే ఆ పనులను పూర్తి చేయాల్సి ఉంటుంది అనేది ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం. వర్షాకాలం రాకముందే తీరైన ప్రణాళికతో అధికార యంత్రాంగం సన్నద్ధంగా ఉండాలి. నాలాలు, మురుగు కాలువలు, చెరువుల్లో పూడిక తీయాల్సి ఉంటుంది.
అలాగే ఇక్కడ బాక్స్ ఐటమ్ కూడా ఉంది, చూద్దాం అసలు ఎందుకు ఈ సమస్య మనకు వస్తుందనేది. యథేచ్ఛగా ఆక్రమణ, డ్రైనేజీలతో పాటు నదీ పరివాహక ప్రాంతాలు, చెరువులు, కుంటల ఆక్రమణలు, మడ అడవులు, చిత్తడి నేలలు కనుమరుగవుతుండడం వరద ముంపు ఉధృతికి ముఖ్య కారణాలు. అసలు ఎందుకు వరద ఎక్కువ వస్తుందని చెప్పంటే డ్రైనేజెస్ని, నదీ పరివాహక ప్రాంతాలని, చెరువుల్ని, కుంటల్ని ముబ్బడి ముబ్బడిగా ఆక్రమణలు చేయడంతో అక్కడ పెద్ద పెద్ద భవంతులు కట్టేయడంతో వరద నది వస్తుందని చెప్పి అధ్యయనాలు చెప్తున్నాయి. ముంబై, చెన్నై నగరాలకి నగరాలే దీనికి ఉదాహరణ. తగిన సామర్థ్యం లేనటువంటి డ్రైనేజీ వ్యవస్థ. డ్రైనేజీ వ్యవస్థ ఏమో అక్కడ నీరు ఎక్కువగా ప్రవహించేటువంటి పరిస్థితి ఉంటే చిన్నగా డ్రైనేజీ, తక్కువ సైజులో డ్రైనేజీలు నిర్వహించడం, ప్రణాళికారాహిత్యమే నేడు బెంగళూరులో సంభవించేటువంటి వరదలకు ప్రధాన కారణమని తాజా అధ్యయనం వెల్లడించింది. ఉత్తరాది రాష్ట్రాల్లో వరద విధ్వంస విధ్వంసానికి ప్రధాన కారణం నదీ పరివాహక ప్రాంతాల ఆక్రమణలని నిపుణులు గుర్తించారు. హైదరాబాద్లో సంభవిస్తున్న వరదలకు చెరువులు, నాలాల ఆక్రమణ ప్రధాన కారణమని కిర్లోస్కర్ కమిటీ తేల్చింది. దేశంలోని అన్ని నగరాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. ఈ కిర్లోస్కర్ కమిటీ అనేది వరదల కారణాన్ని గుర్తించింది, అది ఆక్రమణలు అని చెప్పని. తర్వాత ఇక్కడ ఒక బాక్స్ ఐటమ్ చూద్దాం. దేశంలో ఇప్పటికే చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. పలు నగరాల్లో సరైన సరైనటువంటి మురుగునీటి పారుదల వ్యవస్థ లేకపోవటం వల్ల వానాకాలంలో తీవ్ర ఇబ్బందులు తప్పటం లేదు. దీని నివారణకు పటిష్ట ప్రణాళికలు రూపొందించి సమర్థంగా అమలు చేయాలంటూ మరొక బాక్స్ ఐటమ్. మురుగు కాలువలకు మరమ్మతులు చేయాలి, నాలాల వెంట ఆక్రమణలు తొలగించాలి, వరద నీరు ముంచె ముంచెత్తేటువంటి ఆవాసాల్లో ప్రత్యేక ప్రవాహ మార్గాలు ఏర్పాటు చేయాలి, కూడల వద్ద ట్రాఫిక్కు ప్రతిబంధకంగా ఉన్న నిర్మాణాలు తొలగించాలి. హైదరాబాద్లో ఇటువంటి ప్రణాళిక సిద్ధమవుతుంది. పలు రసాయన పరిశ్రమల వ్యర్థాల శుద్ధి చేపట్టడం లేదు. నిత్యం వెలువడేటువంటి వ్యర్థాలను డ్రమ్ముల్లో నింపి వానలు పడ్డప్పుడు వరద నీటిలో వదిలేస్తున్నారు. దీనివల్ల సమీప ప్రాంతాల్లోని ప్రజల మనుగడ దుర్భరంగా మారుతుంది. నిబంధనలు అతిక్రమిస్తున్న ఇలాంటి పరిశ్రమలపై కఠిన చర్యలు తీసుకోవాలి. వర్షాకాలంలో వరదల ముందస్తు హెచ్చరిక వ్యవస్థలను అన్ని ప్రాంతాల్లో నెలకొల్పాలి. రహదారుల్లో నీరు నిలిచేటువంటి ప్రదేశాల్లో నీటిని తోడిపెట్టడానికి పంపు సెట్లను సిద్ధంగా ఉంచాలి. అయితే అధికార యంత్రాంగం సన్నద్ధత లోపమే నగరాలకు శాపంగా పరిణమిల్లుతుంది. ఇక్కడ అధికార యంత్రాంగం సన్నద్ధత కాదులే, కానీ అసలు వరదలు అనేవి ముంపు కాకుండా గ్రామాల నిర్మాణం జరగాల్సి ఉంటుంది. ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి సింధు నాగరికత కూడా కాలగర్భంలో కలిసిపోవడానికి కారణాల్లో ఒకటి ఊహించిన కారణం వరదలు, అకస్మాత్తుగా వచ్చిన వరదల వల్ల సింధు నాగరికత పోయింది అని చెప్పంటున్నారు. అసలు వరదలు ఎందుకు సంభవిస్తాయంటే ఇప్పుడు ఆల్రెడీ ఇంతకుముందు అనుకున్నాం ఏంటంటే నదీ పరివాహక ప్రాంతాలని ఆక్రమించడం, డ్రైనేజీలను ఆక్రమించడం, చెరువులను కబ్జా చేయడం ఇవి అనుకున్నాం. వీటి నుంచి విముక్తి కల్పిస్తే వరదలు రావు, ఏ నీరు ఎటు పోవాలో అటు పోతుంది. ఆ దిశగా అధికార యంత్రాంగం పనిచేయాల్సిన అవసరం ఉందన్న విషయం మనం గుర్తుంచుకోవాలి. దేశంలోని నగరాలు, పట్టణాల్లో దశాబ్దాల నాటి మురుగునీటి పారిశుద్ధ్య వ్యవస్థ నేటికి వినియోగంలో ఉంది. చాలా చోట్ల ఇది శిథిల దశకు చేరుకుంది. పట్టణీకరణకు తగినట్లుగా డ్రైనేజీ వ్యవస్థ విస్తీర్ణ విస్తరణ, ఆధునీకరణ జరగలేదు. కురుస్తున్న భారీ వర్షానికి అనుగుణంగా మురుగునీటి కాలువల సామర్థ్యం లేకపోవటం రైట్ లేకపోవటం అనేది చాలా చోట్ల వరద నీటి కాలువల నీటి కాలువల నిర్మాణం జరగకపోవటం ముంపు ఉధృతికి కారణమవుతుంది. ఇండియాలో భూమి లోపల పైపులతో నిర్మించిన వాటికన్నా మూతలేని బహిరంగ డ్రైనేజీ కాలువలే అధికం. వర్షాకాలంలో అవి నిండి వర్షపు నీటితో ము కూడిన మురుగునీటి రోడ్లపై ప్రవహిస్తుంది. నాన్ మెట్రో నగరాల్లో అరవై శాతం గృహాలు బహిరంగ కాలువలతోనే అనుసంధానమై ఉన్నాయని జాతీయ పట్టణ వ్యవహారాల సంస్థ నివేదిక వెల్లడించింది. దేశంలోని నాలుగు వందల పదహారు మెట్రో నగరాల్లో ఇరవై శాతం గృహాలు మాత్రమే భూగర్భ డ్రైనేజీతో అనుసంధానమై ఉన్నాయని ఆ నివేదిక స్పష్టం చేసింది. ముంబైలో రెండు వేల కిలోమీటర్ల మేర ఉపరితల కాలువలు ఉంటే నాలుగు వందల నలభై ఆరు కిలోమీటర్ల భూగర్భ డ్రైనేజీ విస్తరించి ఉంది. హైదరాబాద్లో ఐదు వేల కిలోమీటర్ల డ్రైనేజీ వ్యవస్థ అవసరం ఉండగా ప్రస్తుతం పదిహేను వందల కిలోమీటర్ల మాత్రమే ఉంది. అంటే ఇంకా మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల డ్రైనేజీ వ్యవస్థను అభివృద్ధి చేయాల్సి ఉంటుంది. అప్పుడే హైదరాబాదు అద్భుతంగా తయారవుతుంది. మురుగునీటి పారుదల వ్యవస్థ వ్యవస్థ ఆధునీకరణలో తీవ్ర అలసత్వం మూలంగా ప్రధాన నగరాలతో పాటు ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాలు, చివరికి చిన్న పట్టణాలు సైతం ఏటా వరద ముంపు బారు ముంపుకు ముంపు బారిన పడుతున్నాయి. ఇక్కడ ప్రభుత్వాలు ఏం చేయాలంటే ఎంతసేపు త్రాగునీటి అందించే విధంగా కార్యక్రమాలు చేపట్టడం కాదు, త్రాగునీటితో పాటు మురుగునీరు పోయేటువంటి ప్రణాళికలు కూడా రూపొందించాల్సి ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. మంచినీటి పైప్ లైన్లు సైతం మురుగునీటి కాలువల్లోనే ఉండటం వల్ల ఏపీ లాంటి చోట్ల అతిసారం ప్రబలుతుంది. ఎందుకో తెలియదు కానీ చాలా చోట్ల ఇక్కడ ఎలా ఉంటుందంటే డ్రైనేజీలోంచి పైప్ వేస్తారు. ఆ పైపు మెయింటెనెన్స్ సంబంధించిన ఒక నాలా ఉంటుంది, దాన్ని తిప్పితే వాటర్ వచ్చే విధంగా వాలు ఉంటుంది, అది డ్రైనేజీలో పెడతారు. ఎందుకు అలా పెడతారో తెలియదు. చాలా చోట్ల నేను అలాగే చూశాను. దాన్ని మార్చవలసినటువంటి అవసరం ఉంది.
చిత్తశుద్ధి ఉంటేనే నగరాల్లో వరద ముంపు నివారణకు కేంద్ర ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏటా ప్రతిపాదనలు సిద్ధం చేస్తూనే ఉన్నాయి. అవి అమలు కావటం లేదు. లేదా ఏళ్ల తరబడి అందుకు సంబంధించిన నిర్మాణాలు నత్తనడకన సాగుతున్నాయి. ఢిల్లీలో రెండు వేల పదహారులో మురుగునీటి పారుదల నూతన బృహత్ ప్రణాళికను రూపొందించిన కార్యాచరణకు నోచుకోలేదు. వరదలు వచ్చినప్పుడు అంతంత మాత్రం నిధులచే సహాయక చర్యల కోసం విధిస్తున్నారు తప్ప శాశ్వత ప్రాజెక్టులకు బడ్జెట్లో ప్రభుత్వాలు నిధులు కేటాయించడం లేదు. నగరాల్లో వరదల కట్టడికి స్వల్పకాలిక ప్రణాళికలు మాత్రమే సరిపోవని, వాతావరణ పోకడలకు అనువైనటువంటి పూర్తిస్థాయి ప్రణాళికలు కార్యాచరణ అవసరమని నీతి ఆయోగ్ నివేదిక సూచించింది. నగరాల్లో వాననీటిని వరద కాలువల ద్వారా పంపించేటువంటి పద్ధతిలో ప్రాథమిక మార్పులు రావాలని నిపుణులు సూచిస్తున్నారు. వాననీటి శోషణకు ఇంకుడు గుంతలు నిర్మించాలి. వాననీటిని ఇండి ఇంకు ఇంచుకునేలాగా ఇంకించుకునేలా రోడ్ల వెంట నడకదారులు నిర్మించాల్సిన అవసరం ఉంది. పట్టణ వరద సమస్యల పరిష్కారానికి కొన్ని చోట్ల కొన్ని దేశాల్లో కృత్రిమ మేధను వినియోగిస్తున్నారు. అలాంటి సాంకేతికతను మన భౌగోళిక స్వరూపానికి అనుగుణంగా మార్పులు చేసి వాడుకోవాలి. నగరాల బృహత్ ప్రణాళికల్లో వరద నివారణ వ్యూహాలు తప్పనిసరిగా ఉండాలి. తీరైనటువంటి పారిశుద్ధ్య ప్రణాళికలు సైతం అవసరమే. వీటి అమలుకు పాలకుల్లో చిత్తశుద్ధి, పటిష్టమైనటువంటి యంత్రాంగం అత్యంత అవసరము. రచయిత పట్టణాభివృద్ధి వ్యవహార నిపుణులు వ్యవహారాల నిపుణులు. ఒకసారి వారి ఇమేజ్ కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. ఇది పుల్లూరు సుధాకర్ గారు. అలాగే భద్రాచలంలో కూడా భద్రాచలం చుట్టూ కూడా గోదావరి నది ప్రవహిస్తుంది. ఈ గోదావరి నది ప్రవహించటం వల్ల వరదలు వచ్చి వర్షాలు వచ్చినప్పుడు ఈ వర్షపు నీరు బయటికి వెళ్ళడం కష్టంగా మారుతుంది. ఆ సందర్భంలో మనకు మోటార్ల ద్వారా నీటిని ఎత్తిపోస్తున్నారు. కొన్ని సందర్భాల్లో ఆ మోటార్లు విఫలమైతే ఆ పల్లపు ప్రాంతాలను కూడా ముంపుకు గురవుతున్నాయి. ఈ దిశగా ఈ ఈ ఈ సందర్భంగా భద్రాచలంలో కూడా వాటిని ఆ సిస్టమ్ని మెరుగుపరచవలసి ఉంటుంది. అంటే వర్షపు నీరు వచ్చినప్పుడు నిరంతరాయంగా మోటార్లు పనిచేసే విధంగా శాశ్వతమైనటువంటి ఏర్పాట్లు, ఆటోమేటిక్గా పనిచేసే విధంగా శాశ్వతమైనటువంటి ఏర్పాట్లు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఓకే, ఇది ఈ ఆర్టికల్లోని ముఖ్యాంశాలు. ప్రధానమైన అంశాలు అంటే నగరాలకు ముంపు ముప్పు ఉందని, ప్రధానమైన కారణం ఏంటంటే వరదలు ఎందుకు వస్తున్నాయి అని చెప్పంటే నదీ పరివాహక ప్రాంతాలు, డ్రైనేజీలు, చెరువులు, కుంటలు ఆక్రమణలు జరుగుతున్నాయి. ఇవి జరగటం వల్ల నీరు వెళ్ళాల్సిన విధంగా వెళ్ళకపోవడానికి దారి లేకపోవడం వల్ల ముంపుకు గురవుతున్నాయి అని చెప్పని, అలాగే సరైన ప్రణాళిక లేకపోవటము, అంటే వరదలు వచ్చేటువంటి సమయటువంటి వర్షాకాలానికి ముందే వేసవిలో సరైన ప్రణాళికలకు రచించుకొని సంసిద్ధత కాకపోవడం వల్ల కూడా ముంపు జరుగుతుందని రచయిత తన వ్యాసంలో తన అభిప్రాయాలు వెలిబుచ్చారు. ఇది ఈనాటి వ్యాసానికి సంబంధించిన విశ్లేషణ. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.